AP Telangana ముఖ్యమంత్రులు నారా chandrababu naidu, telangana ముఖ్యమంత్రి revanth reddy త్వరలోనే భేటీ కానున్నారు. జూలై 6వ తేదీన ఇద్దరు ముఖ్యమంత్రులు మధ్య భేటీ జరగనుంది. ఈ మేరకు సమావేశం అవుదామంటూ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు telangana సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. విభజన సమస్యల మీద రెండు రాష్ట్రాల మధ్య పరస్పర ప్రయోజనాల గురించి చర్చించడానికి సమావేశం అవుదామని చంద్రబాబు ప్రతిపాదించారు. విభజన హామీల పరిష్కారానికి కలిసి చర్చిద్దామని లేఖలో రేవంత్ రెడ్డిని ప్రతిపాదించారు. పరస్పర సహకారం తెలుగు ప్రజల అభ్యున్నతికి తోడ్పడుతుందన్న చంద్రబాబు విభజన జరిగి 10 ఏళ్లు కొనసాగినప్పటికీ అనేక సమస్యలు పరిష్కారం అవ్వలేదని ఆయన అన్నారు. జూలై 6వ తేదీన హైదరాబాద్లో ముఖాముఖిగా కలిసి కూర్చొని చర్చిద్దామని, ముఖాముఖి చర్చల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయని లేఖలో ప్రతిపాదించారు. ఇక telangana ముఖ్యమంత్రిగా మీరు చేస్తున్న విశేషమైన కృషికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నానన్నారు. మీ అంకితభావం, నాయకత్వం telangana ప్రగతికి, అభివృద్ధికి గణనీయంగా తోడ్పడతాయి. తెలుగు మాట్లాడే రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా andhra pradesh, telangana రాష్ట్రాల సుస్థిరమైన పురోగతి, శ్రేయస్సు కోసం పరస్పర సహకారాన్ని పెంపొందించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని ఆయన అన్నారు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధి, పురోగతికి మన నిబద్ధత, సహకారం ఎంతో కీలకం. ఉమ్మడి andhra pradesh విభజన జరిగి 10 ఏళ్లు పూర్తయింది. పునర్వ్యవస్థీకరణ చట్టం నుంచి ఉత్పన్నమయ్యే సమస్యల గురించి అనేక చర్చలు జరిగాయి. రెండు తెలుగు రాష్ట్రాల సంక్షేమం, పురోగతికి ఈ సమస్యలు పరిష్కారం కావాల్సి ఉంది అని చంద్రబాబు లేఖలో రాసుకొచ్చారు. విభజన సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవడం అత్యవసరం. ఈ నేపథ్యంలో జూలై 6వ తేదీన శనివారం కలిసి చర్చిద్దామని ప్రతిపాదిస్తున్నాను. ముఖాముఖి చర్చల ద్వారానే ఈ క్లిష్టమైన సమస్యలపై సమగ్రంగా చర్చించడానికి, పరిష్కారాలను కనుగొనడానికి వీలవుతుందని నేను నమ్ముతున్నా. మన చర్చల ద్వారా మంచి ఫలితాలు వస్తాయనే నమ్మకం, విశ్వాసం నాకుంది అంటూ చంద్రబాబు లేఖలో పేర్కొన్నారు. మరి చంద్రబాబు లేఖపై telangana ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన వస్తుందనేది ఆసక్తికరంగా మారింది.